హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేయబోయే రెసిపీ ఉల్లి సమోస ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకుని ఒక కప్ మైదా వేసుకోవాలి. టూ టీ స్పూన్స్ ఆయిల్ని మరిగించి కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి నేను స్పూన్తో కలిపి పెట్టుకుంటున్నాను. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వలన సమోసాలు అనేవి చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న పిండి మీద ఒక గిన్నె కానీ ప్లేట్ కానీ వేసుకోవాలి. ఒక థర్టీ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి పిండిని. తరువాత సమోసాకి స్టఫింగ్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు ఉల్లిపాయలు, హాఫ్ కప్ అటుకులు, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నా కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారపొడి, చిటికెడు పసుపు, half teaspoon chaat masala, తగినంత సాల్ట్ వేసుకుని ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న పిండిని తీసుకుని చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలి. కొంచెం మైదా పిండి వేసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇవి బాగా పలచగా వచ్చే విధంగా ఒత్తుకోవాలి. పలచగా చేయడం వలన సమోసాలు అనేవి క్రిస్పీగా వస్తాయి.
ప్యానం పెట్టుకుని ప్యానం హీట్ అయ్యాక ఈ చపాతీల్ని టెన్ సెకండ్స్ వరకు అటువైపు ఇటువైపు ఫ్రై చేసుకోవాలి. ఈ చపాతీల్ని స్క్వేర్ టైప్లో కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదండి, అవి వేస్ట్ చేయకుండా డీప్ ఫ్రై కూడా చేసేసుకోవచ్చు. నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలి. టూ స్పూన్స్ మైదా తీసుకుని వాటర్ పోసుకుని కట్ చేసి పెట్టుకున్న చపాతీ షీట్స్ని కోన్ షేప్లో చుట్టుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్న Onion మిశ్రమాన్ని స్టఫింగ్ చేసుకోవాలి. మైదా పిండి పేస్ట్ని అప్లై చేసి కార్నర్స్ అన్నీ క్లోజ్ చేసుకోవాలి. ఈ చపాతీ షీట్స్ని అన్నీ తీసుకుని స్టఫింగ్ చేసుకుని సమోసాలాగా రెడీ చేసుకోవాలి.
డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని అది హీట్ అయ్యాక సమోసాలను వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎంతో నోరూరించే ఉల్లి సమోసాలు రెడీ అయినవి. ట్రై చేసి చూడండి. Thank you for watching.